A for C all for Christ.
గ్రుడ్డి వారికి నేను కన్నులైతిని, కుంటివారికి పాదములైతిని. యోబు ఇరవై తొమ్మిది పదిహేను. ప్రార్థన. ప్రేమమయుడా, కృపామయుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయా, కళ్ళు ఉండి కూడా గుడ్డివారిగా జీవిస్తున్న వారిని, కాళ్ళు ఉండి కూడా కుంటివారిగా బ్రతుకుతున్న వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చూడగలిగిన వాక్యాన్ని చదవని వారితో, నడవగలిగిన సువార్త చేయని వారితో మాట్లాడండి. బుద్ధిని జ్ఞానమును అనుగ్రహించండి తండ్రి. కళ్ళతో లోకాన్ని కాక మీ వైపు చూచుటకు, కాళ్ళతో పాపం వైపు పరిగెత్తక సువార్త చేయుటకే పరుగెత్తుటకు మాకు సహాయం చేయమని వేడుకుంటూ, కుంటివారికి పాదములుగా, గ్రుడ్డివారికి కన్నులుగా ఉండి మీ సన్మార్గంలో నడిపిస్తున్న మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord.